Hi friends, good good evening. Welcome back to our channel M K study info. మనము TS TET అండ్ డిఎస్సిలో భాగంగా తెలుగు కంటెంట్ అయితే చూసాం కదా ఫ్రెండ్స్. సెవెంత్ క్లాస్ రచయితలు అయితే ఫినిష్ అయిపోయింది. ఇప్పుడు సిక్స్త్ క్లాస్ రచయితలు చూద్దాము. అలాగే విషయ సూచిక చూద్దాం ఫస్ట్. ఫ్రెండ్స్, తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఫస్ట్ ఫస్ట్ లెసన్ వచ్చేసి అభినందన, రచయిత శేషం లక్ష్మీనారాయణాచార్య. ఈ అభినందన ప్రక్రియ వచ్చేసి గేయ గేయ ప్రక్రియకు చెందింది. దేశభక్తి, శ్రమ, గౌరవం అనేది ఇతివృత్తం. నెక్స్ట్ సెకండ్ లెసన్ స్నేహబంధం. స్నేహబంధం రచయిత వచ్చేసి చిన్నయ సూరి. ఇది కథా ప్రక్రియకు చెందింది. స్నేహబంధము కథా ప్రక్రియ, ఇతివృత్తము నైతిక విలువలు. నెక్స్ట్ వర్షం. ఇది చాలా ఇంపార్టెంట్ లెసన్ ఫ్రెండ్స్, ఎందుకంటే ఇందులో కవి గురించి కానీ ఈ లెసన్లో వ్యాకరణం కానీ ఏదైనా ఒక క్వశ్చన్ అయితే బిట్ అయితే రావడానికి ఛాన్స్ చాలా ఉంటాయి. వర్షం రచయిత వచ్చేసి పల్లా దుర్గయ్య. ప్రక్రియ ఖండకావ్యానికి చెందిన ప్రక్రియ. ఇతివృత్తం వచ్చేసి ప్రకృతి చిత్రణ. నెక్స్ట్ లేఖ అనేది లేఖ యాత్రా రచన ప్రక్రియకు చెందింది. చరిత్ర సంస్కృతి ఇతివృత్తానికి సంబంధించింది. నెక్స్ట్ వచ్చేసి శతక సుధ. శతక సుధ శతక కవులు నైతిక విలువల ఇతివృత్తము శతక ప్రక్రియకు చెందింది. నెక్స్ట్ పోతన బాల్యం వచ్చేసి రచయిత వానమామలై వరదాచార్యులు. ప్రక్రియ చెం ప్రక్రియ వచ్చేసి కావ్య ప్రక్రియ. ఇతివృత్తము పిల్లల ఆసక్తులనే ఇతివృత్తము. నెక్స్ట్ ఉడత సాయం. ఉడత సాయము రచయిత గోన బుద్ధారెడ్డి. ఇది కూడా చాలా ఇంపార్టెంట్. ద్విపద ప్రక్రియకు చెందిన ఉడత సాయం అనేది ద్విపద ద్విపద ప్రక్రియకు చెందింది. ఇతివృత్తము సహకారం. నెక్స్ట్ చెరువు లెసన్ వచ్చేసి స్వగత ప్రక్రియకు చెందింది. ఇతివృత్తము సంస్కృతి పర్యావరణం. నెక్స్ట్ వచ్చేసి చీమలబారు. చీమలబారు రచయిత పొట్లపల్లి రామారావు. ప్రక్రియ వచ్చేసి వచన కవిత. ఇతివృత్తము వ్యక్తిత్వ వికాసము. నెక్స్ట్ బాలనాగమ్మ. ఇది వచ్చేసి జానపద కథ, సాహసం ఇతివృత్తం. నెక్స్ట్ పల్లె పల్లెటూరి పిల్లగాడ రచయిత సుద్దాల హనుమంతు. ప్రక్రియ పాట వచ్చి పాట మానవీయ విలువలనేది ఇతివృత్తము. నెక్స్ట్ కాపాడుకుందాం అనేది సంభాషణ, పర్యావరణము ఇతివృత్తము. చూసారు కదా ఫ్రెండ్స్, ఇవి విశేష సూచిక. ఇక ఉపవాసంలో వచ్చేసి సో సారీ ఉపవాచకంలో వచ్చేసి సోమనాద్రి మన జాతర జనజాతర, ఎల్కమ్మ పెళ్ళి తెలంగాణ పల్లెలు సంస్కృతి, వాగ్గేయకారుడు రామదాసు, పదాలు అర్థాలు విశేషాంశాలు.
ఇక్కడ మనకు గమనిక కూడా ఇచ్చారు ఫ్రెండ్స్. పాఠంలో పువ్వు గుర్తుగల పద్యాలు కంఠస్థం చేయాలి. అలాగే విషయ సూచికలో స్టార్ గుర్తుగల పాఠాలను కంపోజిట్ కోర్సు వారు చదవవలసిన అవసరం లేదు అని ఇచ్చారు. మనం ముందుగా సిక్స్త్ క్లాస్లో ఉన్న అన్ని కవుల గురించి అయితే చూద్దాము ఫ్రెండ్స్. ఫస్ట్ వచ్చేసి అభినందన శేషం లక్ష్మీనారాయణాచార్య కవి వచ్చేసి మనం కవి పరిచయాలు చూద్దాం. ఫస్ట్ కవి పరిచయం వచ్చేసి కాలము nineteen forty seven to nineteen ninety eight. Sesham Lakshminarayanacharya సొంత ఊరు కరీంనగర్ జిల్లాలోని నగునూరు. ఇది మొన్న టెట్లో అడిగారు ఫ్రెండ్స్. శేషం లక్ష్మీనారాయణాచార్యులు గారి కరీంనగర్లోని కరీంనగర్ జిల్లాలోని ఏ ఊరు అని అనేసి అడిగారు, ఆప్షన్స్ ఇచ్చారు. సో నగునూరు గ్రామానికి చెందినవారు. కనకమ్మ నరహరిస్వామి దంపతులకు జన్మించిన ఈయన చాలా కాలం రంగారెడ్డి జిల్లాలో తెలుగు భాషోపాధ్యాయుడిగా పనిచేశాడు. ఈయన అనేక పద్యన పద్య వచన గేయ కవితలను రచించాడు. అవి వివిధ పత్రికల్లో ప్రచురించబడ్డాయి, టీవీ రేడియోల్లో ప్రసారమయ్యాయి, అనేక మంది శ్రోతలను ఆకట్టుకున్నాయి. ఆయన రాసిన విమర్శన వ్యాసాలు దక్షిణ భారత హిందీ ప్రచార ప్రచార రస భవారి స్రవంతి పత్రికలో ప్రచురించబడ్డాయి. దక్షిణ భారత హిందీ ప్రచార సభ వారి స్రవంతి పత్రికలో ప్రచురించబడ్డాయి. లలిత మనోహరమైన దైవభక్తి, దేశభక్తి గేయాలను రాయడంలో ఈయనది అందవేసిన చేయి. సో ఇది శేషం లక్ష్మీనారాయణాచారి గురించి. ఊరు వచ్చేసి కరీంనగర్ నగునూరు. మిగతా అంతా గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి పల్లా దుర్గయ్య గారి గురించి వర్షం లెసన్. వర్షం పల్లా దుర్గ దుర్గయ్య రచయిత. కాలం వచ్చేసి nineteen fourteen to nineteen eighty three. కవి పరిచయం. డాక్టర్ పల్లా దుర్గయ్య వరంగల్ అర్బన్ జిల్లా మడికొండ గ్రామంలో జన్మించారు. ఇక్కడ వరంగల్ అర్బన్ జిల్లా మడికొండ గ్రామంలో జన్మించారు. ఈయన తల్లిదండ్రులు నరసమ్మ, పాపయ్య శాస్త్రి. ఈయనకు సంస్కృతం, తెలుగు, ఆంగ్ల భాషలలో పాండిత్యం ఉన్నది. ఉస్మానియా విశ్వవిద్యాలయం నుంచి తెలుగులో మొట్టమొదటి ఎంఏ పట్టా అందుకున్నాడు. పాలవెల్లి, గంగిరెద్దు మొదలైనవి ఈయన రచనలు. పదహారవ శతాబ్ది అందలి ప్రబంధ వాజ్మయం తద్వికాసం అనే అంశంపై పరిశోధన చేశాడు. ఈయన శైలి తెలంగాణ పదజాలంతో సున్నితమైన హాస్యంతో సాగుతుంది. ఇది పల్లా దుర్గయ్య గారి గురించి. నెక్స్ట్ వచ్చేసి పోతన బాల్యము. పోతన బాల్యము రచయిత వచ్చేసి డాక్టర్ వానమామలై వరదాచార్యులు. కాలం వచ్చేసి nineteen twelve nineteen eighty four. ఈయన ఇరవైవ శతాబ్దపు మహాకవుల్లో ప్రముఖుడు డాక్టర్ వానమామలై వరదాచార్యులు. ఈయన వరంగల్ అర్బన్ జిల్లాలోని మడికొండ గ్రామంలో జన్మించాడు.
నేటి మంచిర్యాల జిల్లా చెన్నూరులో స్థిర నివాసం ఏర్పరచుకున్నాడు. అభినవ పోతన, అభినవ కాళిదాసు, మధుర కవి, కవి చక్రవర్తి మొదలైన బిరుదులు పొందిన ఈయన సంస్కృతం, తెలుగు భాషల్లో చక్కని పాండిత్యం కలవాడు. పోతన చరిత్రము, మణిమాల, సూక్తి వైజయంతి, ద్వయ జయధ్వజం, వ్యాసవాణి, కూలిపోయే కొమ్మ, రైతుబిడ్డ బుర్రకథల సంపుటిది మొదలైన గ్రంథాలు రచించాడు. ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీ పురస్కారం, వారణాసి వారి విద్యా వాచస్పతి మొదలైన పురస్కారాలు అందుకున్నాడు. ఇది వచ్చేసి మనకి వానమామలై వరదాచార్యుల గురించి పోతన బాల్యం లెసన్. నెక్స్ట్ వచ్చేసి ఉడత సాయం, గోన బుద్ధారెడ్డి రచయిత. ఉడత సాయం గోన బుద్ధారెడ్డి గారు వచ్చేసి పదమూడవ శతాబ్దానికి చెందిన వ్యక్తి. గోన బుద్ధారెడ్డి పదమూడవ శతాబ్ది వాడు. ఇతడు కాకతీయుల సామంతరాజు. వర్ధమానపురం ప్రస్తుతం నందివడ్డెమాన్ నాగర్ కర్నూలు జిల్లాలోనిది రాజధానిగా పాలించాడు. తన తండ్రి పేరిట రంగనాథ రామాయణం యుద్ధకాండ వరకు ఇతడు రాయగా మిగిలిన భాగాన్ని ఇతని కుమారులు కాచభూమతి కాచభూపతి విఠలనాథుడు పూర్తి చేశారు. ఇది తెలుగులో తొలి రామాయణం. ఇందులోని శైలి సరళంగా మధురంగా ఉంటుంది. సో ఇది వచ్చేసి గోన బుద్ధారెడ్డి గారి గురించి. నెక్స్ట్ వచ్చేసి చీమలబారు పొట్లపల్లి రామారావు గారి గురించి. ఈయన కాలం వచ్చేసి nineteen seventeen to two thousand one. Potlapalli Ramarao Warangal urban జిల్లా ధర్మసాగరము మండలం తాటికాయల గ్రామంలో జన్మించారు. ఇక్కడ వరంగల్ అర్బన్ జిల్లా ధర్మసాగర్ మండలం తాటికాయల గ్రామం. ఆత్మవేదన, మెరుపులు, చుక్కలు మొదలైన కవితా సంపుటాలు, మహత్కాంక్ష, జీవితము, ఖండికలు, పగ మున్నగు రచనలు చేశాడు. ఈయన రచించిన జైలు కథల సంపుటి బాగా ప్రసిద్ధి పొందింది. ఈయన రచన వాడుక భాషలో సరళమైన శబ్దాలతో సుందరమైన శైలితో సాగింది. సో ఇది వచ్చేసి పొట్లపల్లి రామారావు గారి గురించి. నెక్స్ట్ వచ్చేసి పల్లెటూరి పిల్లగాడ సుద్దాల హనుమంతు. పల్లెటూరి పిల్లగాడ రచించింది ఎవరు? సుద్దాల హనుమంతు రచయిత. Nineteen ten to nineteen eighty two కాలము. యాదాద్రి భువనగిరి జిల్లాలోని పాలడుగు గ్రామంలో జన్మించిన సుద్దాల హనుమంతు రెండో ఫారం వరకు చదువుకున్నాడు. తల్లి లక్ష్మీ నరసమ్మ, తండ్రి బుచ్చిరాములు. హనుమంతు హేతువాదిగా పేరు పొందాడు. వ్యవసాయ శాఖలో గుమాస్తాగా పనిచేసి కొన్ని కారణాల వల్ల ఉద్యోగానికి రాజీనామా చేశాడు. కళాకారుడైన హనుమంతుడు అనేక చైతన్య గీతాలు, బుర్రకథ, గొల్లసుద్దులు, పిట్టల దొర, యక్షగానం మొదలైన కళారూపాల ద్వారా ప్రజలను చైతన్యవంతులను చేశారు. సరళమైన పదాలతో అందరికీ అర్థమయ్యే విధంగా ఇతని రచనలు అనేవి ఉంటాయి. సో ఫ్రెండ్స్, మనం ఇప్పటి వరకు అభినందన శేషం లక్ష్మీనారాయణాచార్యులు, స్నేహబంధం చిన్నయసూరి, వర్షం పల్లా దుర్గయ్య, అలాగే పోతన బాల్యం వానమామలై వరదాచార్యులు, ఉడత సాయం గోన బుద్ధారెడ్డి, చీమలబారు పొట్లపల్లి రామారావు, పల్లెటూరు పిల్లగాడ సుద్దాల హనుమంతు. ఈ రచయితల గురించి అయితే చూసాం కదా ఈ వీడియోలో. నెక్స్ట్ వీడియోలో వచ్చేసి శతక కవులు, అలాగే వ్యాకరణము, మీనింగ్స్ అవన్నీ కూడా చూద్దాము ఫ్రెండ్స్. జాతీయాలు ఉంటాయి కదా, అవన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో ఫినిష్ చేద్దాము. సిక్స్త్ క్లాస్ కంపల్సరీ మీరు టెక్స్ట్ బుక్స్ ప్రిపేర్ అవ్వడం ద్వారా చాలా చాలా మార్క్స్ స్కోర్ చేయడానికి అవకాశం ఉంటుంది friends. So thank you for watching my video. Have a nice day.